అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ఎర్రని గుర్తు. దేంతో కొట్టాడో కానీ వెంటనే తనకి స్పృహ పోయింది. స్పృహ వచ్చిన తర్వాత చూస్తే ఒక గదిలో పడి ఉంది. అంతవరకు చెప్పి మీనాక్షి ఏడవటం మొదలుపెట్టింది. ఏడవకండి, ప్రయోజనం ఏమున్నది? తర్వాత ఏం జరిగింది? మరి ఈ గాయాలు ఎట్లా తగిలాయి మీకు? అడిగింది పద్మప్రియ. నాకు స్పృహ వచ్చేటప్పటికీ నా ఎదుట ఇంతకు ముందు ఇక్కడికి వచ్చిన మనిషి కూర్చుని ఉన్నది. ఎక్కడున్నానని అడిగాను. అది జవాబు చెప్పకుండా గదిలోంచి వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయిన 5 నిమిషాలకి ఒక మనిషి గదిలోనికి వచ్చాడు. చాలా శుభ్రంగా ఉన్న ఖరీదైన బట్టలు వేసుకున్నాడు. ఇంగ్లీష్లో బాగా మాట్లాడాడు. అతని ముఖంలో ఏ కోసానా దయాదాక్షిణ్యాలనేవే లేవు. చాలా క్రూరంగా ఉంది అతని ముఖం. నువ్వెవరు? నన్నెందుకు ఎత్తుకొచ్చావు అని అడిగాను. తనెవరో నాకు చెప్పలేదు. కానీ అతని కంఠస్వరం ఎప్పుడో ఎక్కడో విన్న కంఠస్వరంలా ఉంది. నాకెదురుగా కూర్చుని కోర్టులో లాయర్ ప్రశ్నించినట్లు ప్రశ్నించాడు. ఏ విషయం గురించి? అడిగింది పద్మప్రియ. ఓ హత్య గురించి. ఎవరి హత్య? ఆ హత్య గురించి మీకేం తెలుసు? పద్మ ఆ ప్రశ్న అడగగానే మీనాక్షి కొంచెం అనుమానంగా చూసింది. నువ్వు కూడా అతని మనిషివేనా? ఈ సానుభూతి, ఆపేక్ష అంతా నాటకమా? అడిగింది. నన్ను ఈ రాధని కూడా నిన్ను ఎత్తుకొచ్చినట్లే ఎత్తుకువచ్చి ఈ గదిలో బంధించాడు. నిజమేనా? అవును. మరి నీ మొహానికి గాయాలేమీ లేవే? ఏమో, ఇంతవరకు మా జోలికి రాలేదు. కావలసినవన్నీ పంపిస్తున్నాడు. స్వేచ్ఛ లేకుండా బంధించాడు. కానీ ఇంటికి ఇక్కడికి ఏమీ తేడా లేకుండానే చూస్తున్నాడు. 1కి 2 సార్లు అతను ఇక్కడికి వచ్చి అన్నీ సరిగ్గా అందుతున్నాయా, ఏమి ఇబ్బంది లేకుండా సౌకర్యంగా ఉందా అని అడిగాడు. నాకు అతను క్రూరంగా కనిపించటం లేదు. కానీ నేను విన్న విషయాలను బట్టి అతను హంతకుడని తెలిసింది. మీనాక్షికి పద్మప్రియ మీద అనుమానం పోలేదు. మౌనంగా ఉండిపోయింది. ఈ గాయాలు అతనే చేశాడన్నమాట అన్నది పద్మ. మీనాక్షి తల ఊపింది. హింసించాడా? అడిగింది పద్మ. తల ఊపింది మీనాక్షి. నేనడిగిన విషయం నీకు తెలియదా, లేక తెలిసి నాకు చెప్పదలుచుకోలేదా? అడిగింది పద్మప్రియ. నీకెందుకు ఆ విషయం? ఇతను హంతకుడు. ఇప్పటికీ ఒక హత్య చేశాడని నాకు తెలుసు. అందుకనే అడిగాను. హత్యలు చేసే మనిషి అని మొహం చూస్తేనే తెలుస్తుంది అన్నది మీనాక్షి. పోనీ చెప్పవద్దులే, ఆ గాయాలు తడిగుడ్డతో తుడుస్తానుండు అని మీనాక్షిని నీళ్లగదిలోనికి తీసుకెళ్ళింది పద్మ.
రాజు, సార్జెంట్ శివము ఒక జట్టుగా బయలుదేరారు. అడయార్, మైలాపూర్, శాంతోం ప్రాంతాలను వాకప్ చేస్తున్నారు. మైలాపూర్లో ప్రైవేట్ టెలిఫోన్లు ఉన్న ఇళ్లన్నీ చూశారు. ఎవరినీ అనుమానించేందుకు కూడా ఎక్కడా ఆస్కారం లేకపోయింది. ఆ ఇళ్లల్లో ఉన్న వాళ్ళు ఇచ్చిన సంజాయిషీ తృప్తిగా ఉంది. పక్క ఇళ్లల్లో వాకప్ చేసి వాళ్ళ గత జీవితాలు దోషరహితంగా ఉన్నాయని తేల్చుకున్నారు. వీరభద్రరావు మైలాపూర్లో లేడని నిర్ధారణ అయింది. తరువాత అడయార్లో దర్యాప్తును ప్రారంభించారు. అడయార్లో మైలాపూర్ అంత సులభంగా పని కాలేదు. ఇళ్ళు దగ్గర దగ్గరగా లేవు. పెద్ద పెద్ద బంగళాలు, విశాలమైన తోటలు, శ్రీమంతుల భవనాలు. పక్క ఇళ్లల్లో విచారించితే ఏమీ చెప్పలేకపోయేవారు. ఒకళ్ళ జోలికి ఒకళ్ళు పోరు, ఒకరి విషయం ఇంకొకరు పట్టించుకోరు. ఎవరి సంగతి వాళ్ళది. అందుకని తిన్నగా ఇంట్లోనికి వెళ్ళి ఇంటి యజమానులను చూసి అడుగుతున్నారు. ఎకనామికల్ స్టాటిస్టిక్ బ్యూరో నుంచి వచ్చాము. ప్రభుత్వం ప్రజల గురించి కొన్ని వివరాలు సేకరించడానికి ప్రయత్నిస్తుంది అని ప్రారంభించి ప్రశ్నలు అడుగుతున్నారు. ఓ ఇంటి ముందు ఒక పక్క కాంతి అన్న బోర్డు ఉన్నది. ఇంకొక పక్క కె సుందరేశ్వరరావు అన్న బోర్డు ఉంది. గేటు నుంచి ఇంటికి దాదాపు అర ఫర్లాంగు దూరం. విశాలమైన తోట, గుబురుగా ఉన్న చెట్లు, అందంగా పూసిన పూల మొక్కలు, పోర్టుకోలో తళతళా మెరుస్తున్న సరికొత్త అంబాసిడర్ కారు. రాజు కాలింగ్ బెల్ నొక్కాడు. 50 సంవత్సరాల వృద్ధురాలు వచ్చి తలుపు తెరిచింది. మనిషిని చూస్తే దాసీదని తెలుస్తోంది. అయ్యగారున్నారా? ఎవరు మీరు? గవర్నమెంట్ ఉద్యోగులం. చెబుతానని ఆ మనిషి వెళ్ళిపోయింది. రాజు, శివము వసారాలో నిలబడ్డారు. సార్జెంట్ శివం యూనిఫామ్లో లేడు. 5 నిమిషాల తర్వాత ఒక ఆయన వచ్చి ఎస్ కమిన్ అన్నాడు. మేము స్టాటిస్టిక్ బ్యూరో నుంచి వచ్చాము అని పుస్తకం తెరుస్తూ మిమ్మల్ని కొన్ని విషయాలు అడగాలి అన్నాడు రాజు. అడగండి అన్నాడాయన చిన్నగా నవ్వుతూ. అతనికి 50 ఏళ్లకు పైగా ఉంటాయి. సన్నగా పొడుగ్గా ఉన్నాడు. సన్నగా ఉన్న బలహీనుడు కాదు. చామన ఛాయ, ఆఫ్రికన్ ప్రేమ్ కళ్లద్దాలు, షార్క్ స్కిన్ సూటు, వేలికి ఉంగరం, బంగారు గొలుసు, చేతికి గడియారం. మీ పేరు? సుందరేశ్వరరావు. ఉద్యోగం? ప్రొప్రైటర్ని, ఇండియన్ కెమికల్స్ ఎక్స్పోర్ట్స్కి, first line beach, number 979. మీ వయసు? 54. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? నా భార్య పోయింది, పిల్లలు లేరు, నేను పని మనిషి. ఇంకా నౌకర్లున్నారా? లేరు. తోట పని చూడ్డానికి పక్కింటి నుంచి తోటమాలి 2 రోజులకు ఒకసారి వస్తాడు.
మీ ఆదాయం? అతను నవ్వి, నిజంగా మీరు స్టాటిస్టిక్ బ్యూరో వాళ్లేనా లేక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళా? అడిగాడు. మా కార్డు చూడవచ్చు అని రాజు జేబులో చేయి పెట్టాడు. నోనో, తమాషా కన్నాను. That is all right. పోయిన సంవత్సరం ఖర్చులన్నీ పోగా నికర ఆదాయం 14,000 వచ్చింది. అంతకు ముందు సంవత్సరం 8,000. మీరు వ్యాపారం ప్రారంభించి ఎంతకాలమైంది? 2 ఏళ్ళు. ఈ ఇల్లు మీరు కట్టించారా కొన్నారా? కొన్నాను. ఎంతకాలమైంది? ఏడాదిన్నర. ఎంత కొన్నారు? 1,50,000కి. మీ ఇల్లు లోపలంతా చూడవచ్చా? స్టాటిస్టిక్స్కి నా ఇంటికి సంబంధం ఏమిటి? ఏ ఇంటికి ఎన్ని గదులున్నది కూడా తెలుసుకోమన్నారు మా పై అధికారులు అన్నాడు రాజు నవ్వుతూ. ఆయన ఒక నిమిషం పాటు ఆలోచించి, ఆల్రైట్ పదండి అన్నాడు. ఆయన ముందు, వెనక రాజు, తర్వాత సార్జెంట్ శివం హాలు దాటి ఒక పెద్ద గదిలోనికి వెళ్లారు. డైనింగ్ టేబులు, కుర్చీలు, రిఫ్రిజిరేటరు. అది వంట ఇల్లు. ఎడంవైపు కొట్టుగది, దాని వెనకాల నీళ్లగది, వసారా. ఒక్కొక్క గది చూసుకుంటూ రాజు కాగితం మీద రాసుకుంటున్నాడు. మరి మేడ? అడిగాడు శివం. రండి వెళదాం అని మళ్ళీ హాల్లోనికి దారితీసి మేడమెట్లెక్కాడు ఆ ఇంటి యజమాని. రాజు, సార్జెంట్ శివము ఆయన వెనకాలే మేడమెట్లు ఎక్కారు. ఇది నా పడకగది అన్నాడతను ఒక గది తలుపు తీసి. అది ఎయిర్ కండిషన్డ్ గది. మధ్యలో పెద్ద మంచం, కింద అందమైన తివాసి. అది అతిథుల గది అని ఇంకొక గది తలుపు తెరిచాడాయన. రాజు, సార్జెంటు ఆ గదిలోనికి వెళ్లారు. కీచుమన్నది ఎక్కడో చిన్న నవ్వు వినిపించింది. రాజు చటుక్కున వెనక్కి తిరిగాడు. తలుపు మూసుకున్నది. ఒక్క గంతలో తలుపు దగ్గరికి వెళ్ళి లాగాడు. రాలేదు. ఎగిరి రెండు కాళ్లతో బలంగా తన్నాడు. కాస్త కూడా కదల్లేదు. ఇద్దరూ గదిలో బంధింపబడ్డారు. రాజు శివం వైపు చూశాడు. ఇతను హంతకుడేమో అని అనుమానం కలిగిన తర్వాత దురుసుగా ఇలా లోపలికి వచ్చి ఉండకూడదు అన్నాడు శివం. ఇంటి లోపల చూస్తే ఇతడు హంతకుడో కాదో నిర్ధారణ అవుతుందనుకున్నాను. అయిందేదో అయింది. ఇప్పుడేం చేయాలి? అది ఆలోచించాలి మనం. ఈ గది సౌండ్ ప్రూఫ్ గది. ఉక్కు తలుపులు, కిటికీలు చాలా ఎత్తుగా ఉన్నాయి. దగ్గర దగ్గరగా ఊచలు. తప్పించుకుని బయటపడటం చాలా కష్టం అన్నాడు రాజు. అంతలో, దయచేసి మీ ఇద్దరూ జేబులో ఉన్న వస్తువులన్నీ తీసి బల్ల మీద పెట్టండి అన్న మాటలు వినిపించాయి. ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు? మాయా తలుపు ఏమైనా ఉందా అనుకుంటూ రాజు చుట్టూ చూశాడు. దయచేసి చెప్పినట్లు చేయండి. లౌడ్ స్పీకర్లోంచి ఆ మాటలు వినిపిస్తున్నాయని రాజు గ్రహించాడు.
ఏమిటిది, మమ్మల్ని ఎందుకిట్లా బంధించారు? మేము ప్రభుత్వ ఉద్యోగులం, ఇది నేరం అన్నాడు రాజు. నవ్వు వినిపించింది. మీరు యుగంధర్ అసిస్టెంట్ రాజు, అతను సార్జెంట్ శివం, అవునా? చెప్పినట్టు చేయండి. చేయకపోతే మంచిది కాదు. ఆ మాటతోనే ఢామ్ అని పేలుడు వినిపించింది. గుండు పక్క నుంచి దూసుకుపోయి సోఫాలో గుచ్చుకుంది. ఇంకొకసారి చెబుతున్నాను అన్నాడతను. రాజు శివము ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. మనీ పర్సులు, పిస్తోళ్లు అన్నీ తీసి బల్ల మీద పెట్టారు. తర్వాత అడిగాడు రాజు. మీ మంచి కోసమే అవన్నీ ఇచ్చేయమన్నాను రాజు. మా పని మనిషి భోజనం తెచ్చిపెడుతుంది. ఆ మనిషిని మోసం చేసి తప్పించుకునేందుకు ఆలోచించకండి, చాలా ప్రమాదం. ఇంకొక విషయం, నా చేతిలో చిక్కానని యుగంధర్కి ఉత్తరం రాయి. బల్ల సొరుగులో కాగితము కలము ఉన్నాయి. మీరు వచ్చిన పని సులభంగానే అయిపోయింది, గుడ్ అన్నాడు బొంబాయి పోలీస్ కమిషనర్ యుగంధర్తో. ఆ పేరుతోనే మద్రాసులో ఉంటున్నాడో లేక మళ్ళీ మార్చుకున్నాడో తెలియదు. ఈ ఫోటో మాత్రం దొరికింది, అంతవరకు నయం. ఇక ఆ మనిషిని పట్టుకోవటం కష్టం కాదనుకుంటున్నాను. Wish you good luck. కమిషనర్కి హ్యాండ్షేక్ ఇచ్చి యుగంధర్ విమానం ఎక్కాడు. ఎయిర్పోర్ట్లోనూ కస్టమ్స్ ఆఫీసులోనూ వాకప్ చేసి వీరభద్రరావు ఏ పేరుతో విదేశాన్నించి విమానంలో దిగింది తెలుసుకునేందుకు ఒక రోజంతా పట్టింది. అతని పాస్పోర్ట్లో ఏదో చిన్న లోపం ఒకటి కనిపించటం వల్ల కస్టమ్స్ వాళ్ళు పాస్పోర్ట్ తీసుకుని తర్వాత పంపిస్తామని చెప్పారు. పేరు శ్రీ రంగనారాయణ అని, పూనానగర వాస్తవ్యుడని పాస్పోర్ట్ వల్ల తెలిసింది. వెంటనే యుగంధర్ ఈ వివరాలు పూనా పోలీసులకు తెలియచేసి శ్రీరంగనారాయణ పూనాలో ఎక్కడున్నది వాకప్ చేయించాడు. శ్రీరంగనారాయణ అనే పేరు పాస్పోర్టులో ఉన్నది, కానీ పాస్పోర్ట్లో ఉన్న ఫోటోతో పోలిస్తే వివరాలన్నీ వీరభద్రరావుకి సరిపోవు. యుగంధర్ ఆ విషయం పట్టించుకోకుండా మద్రాసుకు బయలుదేరాడు. కారు తీసుకుని ఎయిర్పోర్టుకు రమ్మని రాజుకు మెసేజ్ పంపించాడు. విమానంలోంచి యుగంధర్ మీనంబాకంలో దిగగానే రాజు కనబడలేదు. పోలీస్ కమిషనరు ఏసీ ఎదురయ్యారు. మీరెందుకొచ్చారు? రాజేడి? ఇంకో హత్య జరిగిందా? అడిగాడు యుగంధర్. రండి, ఆఫీస్కెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు కమిషనర్. వ్యాను కదలగానే ఆనాటి దినపత్రిక యుగంధర్కిచ్చాడు. ఎర్రగుర్తు హంతకుడు బెదిరింపు అన్న శీర్షిక కనిపించింది పత్రిక తెరవగానే. యుగంధర్ చదవటం ప్రారంభించాడు. ఈ మధ్య చంపుతానని బెదిరిస్తూ ఎర్రగుర్తు ఉన్న ఉత్తరాలు కొంతమందికి వచ్చాయి. Police superintendent Madhavan, prosecutor Govindaswamy హత్య చేయబడ్డారు. భుజంగరావు మనవరాలు పద్మప్రియని, ఆమెకి 20 సంవత్సరాలు, మాధవన్ మనవరాలు రాధని 4 సంవత్సరాలు ఎత్తుకుపోయి 2 రోజుల క్రితం మీనాక్షి అనే యువతిని హత్య చేసిన ఎర్రగుర్తు ఉత్తరాలు రాసే హంతకుడు మా కార్యాలయానికి ఒక ఉత్తరం రాశాడు.
దాన్ని యథాతథంగా పత్రికలో ప్రచురిస్తున్నాము. మద్రాసు నగర పౌరుల్లారా, పాఠకుల్లారా, నేను ఈ నగరంలో ప్రాక్టీస్ చేసిన ఒక లాయర్ని. చాలా కాలం క్రితం జరిగిన విషయం ఇది. నాకు ఒక్కడే కొడుకు. అతని పేరు శిరీష్. మీనాక్షి అనే యువతిని నా కొడుకు ప్రేమించాడు. ఆ మీనాక్షికి శేషాద్రి అనే ఇంకొక స్నేహితుడుండేవాడు. అతను మీనాక్షిని ప్రేమించాడు. వాళ్ళిద్దరిలో ఎవరిని వివాహం చేసుకోవటమా అనే సందిగ్ధంలో పడింది మీనాక్షి. మీనాక్షి చివరికి శేషాద్రినే వివాహం చేసుకోవడానికి నిశ్చయించుకుంది. ఒక రాత్రి శేషాద్రి గదికి మీనాక్షి వెళ్ళి కొంతసేపుండి ఇంటికి వెళ్ళిపోయింది. శేషాద్రితో మాట్లాడటానికి, ఆ మీనాక్షిని పెళ్లి చేసుకోవద్దని, అతను ఆమెను సుఖపెట్టలేడని చెప్పటానికి నా కొడుకు ఆ శేషాద్రి గదిలోనికి వెళ్ళాడు. అప్పటికే శేషాద్రి హత్య చేయబడ్డాడు. పోలీసులు నా కొడుకు శిరీష్ మీద హత్య కేసు పెట్టారు. సూచనాపూర్వకమైన సాక్ష్యం మాత్రమే ప్రవేశపెట్టారు. ప్రత్యక్ష సాక్ష్యం కానీ, నా కొడుకు శిరీషే హంతకుడని నిర్ధారణగా తెలిపే మరే ఇతర సాక్ష్యం కానీ లేదు. శిరీష్కి యావజ్జీవ శిక్ష విధించారు. నా కొడుకు హంతకుడు కాదు. అప్పుడు మెడిసిన్ చదువుతున్నాడు. అన్యాయంగా జైలుకి పంపించారు అధికారులు. శిరీష్ని జైల్లోంచి విడిపించాలని 2 ఏళ్లుగా ప్రయాసపడుతున్నాను నేను. ఇప్పుడిక ఉన్న విషయాన్ని ప్రజలకు చెప్పటం మంచిదని ఉత్తరం రాస్తున్నాను. పోలీసులను భయపెట్టి ప్రభుత్వాన్ని హడలగొట్టి నా కొడుకుని విడిచిపెట్టేలా చేయాలని ఇంతవరకు 2 హత్యలు చేశాను. ఇంకా ఎంతమందినో హత్య చేయటానికి పథకాలు తయారు చేశాను. నా కొడుకుని విడిచిపెడితే ఈ హత్యాకాండ మానేస్తానని యుగంధర్ ద్వారా ప్రభుత్వానికి కబురు పంపించాను. కానీ ప్రయోజనం లేకపోయింది. కనుక ఇప్పుడు ప్రజలే పూనుకుని ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి నా కొడుకుని విడిచిపెట్టేలా చేయాలి. లేకపోతే ఈ హత్యాకాండ ఆగదు. అమాయకులను కూడా వరుసగా హత్య చేయవలసి వస్తుంది. వీళ్లను హత్య చేయవచ్చు, వీళ్లను చేయకూడదు అనే విచక్షణ లేదు నాకు. నా చేతికి చిక్కిన ఏ వ్యక్తినైనా హత్య చేస్తాను. నా కొడుకుని విడుదల చేసేంత వరకు దారుణమైన ఈ ఘోర హత్యాకాండ సాగుతూనే ఉంటుంది. ఎర్రని గుర్తు. యుగంధర్ పత్రిక మడిచి కమిషనర్కిచ్చి, జనం ఏమంటున్నారు అడిగాడు. చాలా భయపడుతున్నారు. ఎవరికెప్పుడు ముడుతుందోనని హడలిపోతున్నారు. ఎవరూ పిల్లల్ని స్కూల్కి పంపించటం లేదు. చిన్నపిల్లల స్కూళ్ళు, ఆడపిల్లల కాలేజీలు మూసేశారు. సినిమాలకు కూడా ఆడవాళ్ళు, పిల్లలు వెళ్ళటం లేదు. ఇళ్లల్లోంచి బయటికి రాకుండా తలుపులు గడియ పెట్టుకుని లోపలే కూర్చుంటున్నారు. యుగంధర్ తల ఊపి, అవును, పోలీసులను భయపెట్టడం కోసం ఏ పాపమూ ఎరుగని అమాయకులను కూడా చంపుతాననే మనిషి ఉంటే భయపడరు. అధికారులు ఏమంటున్నారు అడిగాడు. నిన్న మళ్ళీ మంత్రులు సమావేశమయ్యారు. ముందు ఆ శిరీష్ని వదిలిపెట్టి ఆ హత్యాకాండ ఆపితే తర్వాత హంతకుణ్ణి పట్టుకోవటం గురించి ఆలోచించుకోవచ్చు అంటున్నారు.
మీరు వచ్చేంతవరకు ఏ నిర్ణయమూ చేయదలుచుకోలేదు. పత్రికలో ఈ ఉత్తరం చదివాక పెద్ద పెద్ద వాళ్ళంతా గవర్నర్ మీద, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకువచ్చి ఉంటారు. ఎవరో ఎందుకు, రిటైర్డ్ జడ్జి భుజంగరావే గవర్నర్ని కలుసుకుని శిరీష్ని వదిలిపెట్టమని ప్రాధేయపడ్డాడు. ఆ విషయం నాకు తెలుసు. ఇంతకీ రాజేడి? అతని దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? అడిగాడు యుగంధర్. రాజు విషయం అడగగానే కమిషనర్ మొహం వాడిపోయింది. 2 నిమిషాలు మౌనంగా ఉండి, ఏమైంది మాకు తెలియదు అన్నాడు. అంటే రాజు మీ డిపార్ట్మెంట్ సహాయంతోనేగా దర్యాప్తు చేస్తున్నాడు? అవును, రాజు, సార్జెంట్ శివము ఒక జట్టుగా బయలుదేరి దర్యాప్తు ప్రారంభించారు. నిన్నటి నుంచి వాళ్ళిద్దరూ కనిపించటం లేదు. యుగంధర్ కనుబొమ్మలు ముడిచి, ఏ పేటలో ఏ ప్రాంతంలో దర్యాప్తు చేయదలిచినది ఎవరికీ చెప్పలేదా? అడిగాడు. అడయార్, శాంతోమ్, మైలాపూర్లలో దర్యాప్తు చేస్తామన్నారు. ఎవరెవరిళ్ళకి వెళ్ళింది, ఏ ప్రాంతాలు దర్యాప్తు చేసింది తెలియలేదా? ఆ విషయం స్వరాజ్యరావు దర్యాప్తు చేస్తున్నాడు అని. మీరు వెళ్ళిన పని ఏమైంది? అడిగాడు కమిషనర్. యుగంధర్ ఒక ఫోటో జేబులోంచి తీసి చూపించి, ఇది వీరభద్రరావు ఫోటో అనుకుంటున్నాను అన్నాడు. కమిషనర్ ఫోటో పరీక్షగా చూశాడు. లాయర్ వీరభద్రరావుకి ఈ ఫోటోలో మనిషికి ఎక్కడా పోలికే లేదే అన్నాడు. అవును, ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నాడు. ఒడ్డు, పొడుగు, బరువు మొదలైనవన్నీ సరిగ్గా సరిపోతున్నాయి. అయితే ఈ ఫోటోకి కాపీలు తీయించి అన్ని పోలీస్ స్టేషన్లలో, బస్సులలో, రైల్వే స్టేషన్లలో అంటించి పట్టుకున్న వాళ్ళకి బహుమతి ప్రకటిద్దాం. వద్దు, అనుమానం కలిగితే పారిపోతాడు. అయితే ఏం చేద్దాం? ముందు రాజు విషయం కనుక్కోవాలి. నాకు చాలా ఆదుర్దాగా ఉంది. కర్మం చాలక వీరభద్రరావు ఇంటికే వెళ్ళారేమో. సార్జెంట్ శివం కూడా ఉన్నాడుగా అన్నాడు కమిషనర్. ఇద్దరినీ బందీలు చేశాడేమో లేక అని చెప్పలేక ఊరుకున్నాడు యుగంధర్. ఏమనటానికి కమిషనర్కి నోరాడలేదు. అంతలో వ్యాను యుగంధర్ ఇంటి ముందు ఆగింది. యుగంధర్తో పాటు కమిషనరు వ్యాన్ దిగి లోపలికి వెళ్ళాడు. నౌకరు హడావిడిగా వచ్చి, చిన్నయ్య గారు అంతులేరండి అన్నాడు. యుగంధర్ బల్ల దగ్గరికి వెళ్ళాడు. బల్ల మీద ఉత్తరాలున్నాయి. దబదబా కవర్ల మీద దస్తూరిని చూశాడు. ఒక దాని మీద రాజు దస్తూరి కనిపించింది. ఆత్రంగా కవరు చింపాడు. నేను క్షేమంగా ఉన్నాను ఇప్పటి వరకు. సార్జెంట్ శివం కూడా నాతో ఉన్నాడు. వీరభద్రరావు షరతులకు ఒప్పుకోండి, లేకపోతే మా ఇద్దరు ప్రాణాలకు ప్రమాదం. రాజు.
అది రాజు దస్తూరియే, సందేహమేమీ లేదు. కానీ రాజు తనకై తను ఆ ఉత్తరం రాసి ఉండడు. అలా ఎన్నటికీ రాయడు. ఒక హంతకుడికి లొంగిపోయి తన ప్రాణాలు కాపాడమని అడగడు. ఆ వీరభద్రరావు వ్రాయించి ఉండాలి. అందుకే రాజు అని రాయటానికి బదులుగా రాజు అని దీర్ఘం పెట్టి రాశాడు. ఉత్తరం కమిషనర్కి ఇచ్చి యుగంధర్ కవర్ను పరీక్ష చేశాడు. మౌంట్ రోడ్ పోస్టాఫీస్ ముద్ర ఉన్నది. వీరభద్రరావు ఇల్లు మౌంట్ రోడ్డుకి దరిదాపుల్లో ఉండదనుకుంటున్నాను. చాలా చిక్కుల్లో పడ్డాం అన్నాడు కమిషనర్. యుగంధర్ మొహం బిగుసుకుపోయింది. పళ్ళు కొరుకుతున్నాడు. పదండి, స్వరాజ్యరావుని కలుసుకుని రాజు విషయం ఏమైనా తెలిసిందేమో కనుక్కుందాం అన్నాడు. రాజు నవ్వి, అమాయకుల మళ్ళీ ఇలా బుట్టలో ఎలా పడ్డాం అన్నాడు సార్జెంట్ శివంతో. శివం మొహం ముడుచుకుని, మీకు అనుమానం కలిగినప్పుడు మనం వెళ్ళిపోయి సెర్చ్ వారెంట్ తీసుకుని రావాల్సింది అన్నాడు మందలింపుగా. మనం ఇక్కడికి రాగానే నాకు అనుమానం కలిగిందని అతను తెలుసుకుని ఉంటాడు. మనల్ని వెళ్ళనిచ్చేవాడు కాదు, అవసరమైతే షూట్ చేసేసేవాడు అని రాజు తలుపులు కిటికీలు పరీక్షగా చూశాడు. అది సౌండ్ ప్రూఫ్ గది. ఒకే తలుపున్నది. కిటికీలు చాలా ఎత్తుగా ఉన్నాయి. మనకి భోజనం పంపుతాడో పంపడో అన్నాడు. ఇప్పుడు మీకు అదా బెంగా అడిగాడు శివం. రాజు నవ్వి నోటు మీద వేలు పెట్టి చూపిస్తూ శివం దగ్గరికి వెళ్ళి చెవిలో, ఈ గదిలో మైక్రోఫోన్ పెట్టి ఉంటాడు అని చెప్పి, చాలా ఆకలిగా ఉంది అన్నాడు పెద్దగా. అవును, నాకు ఆకలేస్తుంది అన్నాడు శివం. 5 నిమిషాల తర్వాత చప్పుడు చేయకుండా తలుపు తెరుచుకుంది. అవతల చీకటి. రాజు ముందుకు అడుగు వేసేలోగా గదిలోనికి 2 ట్రేలు వచ్చాయి. వెంటనే తలుపు మూసేసుకుంది. ట్రేలో భోజనం ఉంది. రాజు నవ్వి, మైక్రోఫోన్ ఉన్నదన్న నా అనుమానం దృఢపడ్డది అని తెలుపుతూ తల ఊపాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.